పేదవాళ్ళకి ఎవరికైనా వాళ్ళకి వచ్చేయండి. ఆ? అర్హత ఉన్న ఏ రాజకీయాలకు అతీతంగా మీరు పక్కా ఇల్లు ఇస్తే మాకు బాగానే ఉంటుంది. ఒక్కొక్కరు మూడు నాలుగు ఎకరాలు పొలం ఉన్నాయి. ఐదారు ఎకరాలు పొలం ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు. తీయండి. చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి. అర్హులైన పేదలందరికీ ఇల్లు, అర్హులైన పేదలందరికీ ఇల్లు, అర్హులైన పేదలందరికీ ఇల్లు, అర్హులైన పేదలందరికీ ఇల్లు. కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి. పేదలందరికీ ఇల్లు, పేదలందరికీ ఇల్లు, పేదలందరికీ ఇల్లు.
ఓట్లు వేసుకొని గెలిపించుకున్నాడు అందరితోని. సిపిఎం సిపిఐ
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.